హలో అండి, ఈ వీడియోలో నేను మీకు రన్నర్ లూజ్ అయ్యి జిప్ ఫెయిల్ అయితే ఎలా సెట్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికి మీ దగ్గర కటింగ్ ప్లేయర్ కానీ లేదంటే ఏదైనా ప్రెస్ చేసుకోవడానికి వీలుగా ఉండేది ఉందనుకోండి, దాంతో ఈజీగా సెట్ చేసేసుకోవచ్చు. సేమ్ నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా చూడ అలా ట్రై చేయండి. రన్నర్కి ముందు వైపు వెనక వైపు లైట్గా ప్రెస్ చేశారనుకోండి, రన్నర్ కొంచెం టైట్ అయ్యి జిప్ ఈజీగా సెట్ అయిపోతుంది. అదే మీ దగ్గర ప్లాస్టిక్ రన్నర్ ఉందనుకోండి, అది తొందరగా బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం స్లోగా ప్రెస్ చేయండి. స్టీల్ది అనుకోండి ప్రాబ్లం ఏమి ఉండదు, కొంచెం గట్టిగా ప్రెస్ చేసినా సరే సెట్ అయిపోతుంది. ప్లాస్టిక్ అయితే కనుక చూసుకుని ప్రెస్ చేసుకోండి. చూసారు కదా ఎలా ఈజీగా సెట్ అయిపోయిందో. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.